స్వాములకు భజన భోజనాలండి. అమ్మవారికి భోజనాలండి కొన్ని వేల మందికి. ఎంత సౌరంభం అయిందా. సాయంకాలం నేను ఆరింటికి వెళ్తుంటుంటే, ఇందాక ఆరింటికి వెళ్తున్నప్పుడు కూడా ఉన్నారు. రాత్రి తెల్లవార్లు కోస్తారు కాబోలు. ఎంతమంది శ్రమ పడితే కొన్ని వేల మంది భోజనాలు పెట్టగలంగా చెప్పండి. పర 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 ఈయన ములక్క ములక్కాళ్ళు ఇలా కొడచ్చు అన్నమాట. అయితే మరి రోడ్డు మీద కాబట్టి కొంచెం వాయిస్ తక్కువగా వస్తున్నట్టుంది. ఉల్లిపాయలు ఆయన బాగా కోస్తున్నాడు. కట్ట ములక్కాళ్ళు ఈయన నిమిషంలో కోసేటట్టుకున్నాడండి. ఈయన దొండకాయలు కటింగు మేస్త్రి. ఆనపకాయలు, దొండకాయ ముక్కలు చాలా మట్టుకు కోసేశారు. అమ్మో, ఉల్లిపాయలు అయితే ఇంకా బస్తాలు బస్తాలు వస్తానే ఉన్నాయి. రేపు పొద్దున్న దాకా కోయాల్సిందే. దసరా అనంతరం మా సెంటర్లో దుర్గాదేవి భోజనాలు పెట్టలేదంటండి. అది ఈ హడావుడి. ఇందాక నేను అయ్యప్ప స్వామి భోజనాలు ఏమో అనుకుని పొరపాటు పడ్డాను, కానీ రేపు అయితే మా ఈ నాలుగు వీధులు బంద్ కట్ చేసేస్తారు.